ఓవైపు వ్యవసాయ సీజన్ కొనసాగుతూ ఉండగా యూరియా సరఫరా లేదంటూ యూరియా కోసం పడికాపులు పడిన అన్నదాతలు రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ప్రాథమిక సహకార సంస్థ ఆధ్వర్యంలో యూరియా సరఫరా చేస్తున్నారు. ఈ ఒక్క ప్రాంతంలోనే యూరియా సరఫరా చేయడం వలన రైతులు ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని మండలంలోని కొమరారం, చల్ల సముద్రంలోనూ విక్రయ కేంద్రాలను ప్రారంభించారు. కాగా మూడు చోట్ల సరిపడా యూరియా సరఫరా లేకపోవడంతో ఏరియా కోసం ఇల్లందు విక్రయ కేంద్రానికి చేరుకున్న రైతులు గంటల కొద్దీ పడికాపులు కాశారు. యూరియా సరఫరా లేకపోవడంతో అసంతృప్తి చెందిన రైతులు ఇల్లందు పట్టణ ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఓవైపు యూరియా కొరత లేదంటూ అధికారులు చెబుతున్నప్పటికీ తమకు కావాల్సిన మేర యూరియా సరఫరా చేయడం లేదని నిరసన వ్యక్తం చేశారు.
ఒక ఆధార్ కార్డు మీద పది కట్టలు ఇవ్వాలి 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 ఇవ్వాలి.
సమస్య ఎట్లా పరిష్కరిద్దామనేది చెప్పండి. మీరు ఏమైనా హామీ ఇస్తే ఓకే. మేము మాకు వ్యవసాయ శాఖ దగ్గరికి పోదాం, వ్యవసాయ శాఖ ఆఫీస్ కాడికి పోదాం, అక్కడ రండి, అక్కడ మాట్లాడుతాం. ఇంకా అందరు రండి. యూరియా సమస్యనే
ఇంత రిస్పాబుల్ ఏం చేయట్లేదు. లారీలు వస్తున్నాయి, ఎటు చేస్తారో ఏం తెలియట్లేదు. ఇప్పుడు మాకు మందు కట్టలు కావాలని మేము ఇక్కడ కూర్చున్నాం.
పరిష్కారం మందు కట్టలు అందట్లేదు.
చెప్పు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంది క్లియర్ చెప్పు.
మా ధర్మారాం తండ అండి, ధర్మారాం తండ, ఇల్లందు మండలం.
మాది మేడికుంట
మందు కట్టల కోసం పడిగాపు కాస్తున్నారు రైతులు అందరూ. నేను ఒక్కనే కాదు, ప్రతి దాదాపు రెండు వందల మంది ఉన్నారు ఇక్కడ.
రైతులు ప్రతి
మందులు దొరక, ఈరకట్టలు అందట్లేదు. ఒక్కనికి అందితే ఒక్కనికి అందట్లేదు. ఈ ప్రభుత్వము ప్రభుత్వ నిర్లక్ష్యమా లేకపోతే మా వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యమా మాకు తెలియట్లేదు. ఫెర్టిలైజర్ షాపులో కూడా మందు కట్టలు దొరకట్లేదు. ప్లస్ ఇక్కడ సొసైటీలో అంటారు, సొసైటీలో కూడా దొరకట్లేదు. చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క రైతుకి యూరియా కట్ట చాలా అవసరం.
ఇప్పుడు
ఇప్పుడైతే చాలా ఇప్పుడు మొక్కజొన్న తలెంకికి వచ్చింది. ఈ పొలం నాట నాట్లు అయిపోయినాయి. పొలానికి కూడా యూరియా కట్ట చాలా అవసరం. మనిషికి ఒక ఎకరానికి రెండు మూడు కట్టలు ఇప్పుడు చాలా ఇప్పటి నుంచి లాస్ట్ వరకు పనికి వస్తుంది. ఒకరికొకరికి ఒక ఇంటికి పది కట్టలు ఇరవై కట్టలు అవసరం. ఇచ్చేది మూడు కట్టలు. ఎటు ఇబ్బంది అవ్వట్లే, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. మందు కట్టలు సరిపోవట్లేవు. మూడు కట్టలు అయితే మాకు అసలు దేనికి పనికి రావట్లే పరిస్థితి. ఒక్కొక్క మూడు కట్టలు కూడా ఐదు రోజులు ఆరు రోజులు తిరగటం వస్తుంది.
నానేరు ఏం పని చేస్తలేదు సార్, అది కూడా ఇస్తారు.
ఇక వ్యవసాయం పని చేయాలన్నా ఈ మందు కట్టలు తిరగాలన్నా ఎటు అర్థం కాకుండా ఉంది. దయచేసి మాకు ప్రభుత్వమైనా అధికారులైనా మాకు యూరియా కట్టలు ఫెర్టిలైజర్ షాప్ కానీ ఇవ్వండి, లేకపోతే సొసైటీకి మంది ఇంటికి ఆధార్ కార్డుకి ఒక పది కట్టలు అయినా ఇవ్వాలని మేము కోరుతున్నామండి.
అయినా మాకు మందు కట్టలు కావాలి. దబాండి.
ఇక చిన్న పెద్ద అందరూ ఇంటి అందరూ వచ్చినా కూడా సరిపోవట్లేవు.
మేము ఇంతవరకు అయితే మేము ఇరవై ఎకరాలు వేసినాం, ఇంతవరకు ఒక్క కట్ట కూడా కంచపోలేదు. మాది మేడికుంట. మేము అక్కడ మొక్కజొన్న వేసినాం, నాటు పెట్టుకున్నాం. మా కట్టాలకి ఇప్పటికి నాలుగు రోజులు ఐదు రోజులు అయితే తిరుగుడు, ఒక్క కట్ట కూడా ఇస్తలేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి? పంట వస్తుందా? చెట్లకేం కట్టాలి? చేసిన కూలోళ్ళకేం చేయాలి? ఎట్లా చేయాలన్న బాధ మాకు ఎక్కువ నిలబడ్డది. ఇప్పుడు అందుకనే ధర్నా చేస్తాను. స్టేట్ బ్యాంక్ దగ్గర పోయి అప్పు తెచ్చుకున్నాం, అప్పు ఎట్లా తీరుతుంది? మేము ఎట్లా బతకాలి? ఈ మందు కట్టాలు మిగిలితే మేము ఎలా బతకాలి? ఎట్లా బయటికి రావాలి? అప్పులు ఎట్లా తీర్పాలి? వ్యవసాయదారి యానించెల్లి బయటకు వస్తారు? చేట్ల దగ్గర లేవాయే, సొసైటీలో లేవాయే. మేము ఎక్కడ కలిసిపోయి వేసి ఆ అప్పులు రైతు పండించి ఆ ధాన్యం పోస్తేనే కదా మాకు డబ్బులు వస్తాం. ఎవరి అప్పుల కట్టి మేము ఇక్కడ మిగిలితే మేము తినేది. మేము ఎవరి మీద ఆధారపడి బతుకుడు? ఎక్కడ తీసుకురాము, దేనికి తీసుకురాము, ఏ నుంచి వెళ్ళి మా బాధ ఎవరికి చెప్పాలి?
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. గత నెల రోజుల నుంచి పైగా ఇక్కడ ఇల్లెందు ప్రాంతమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేటువంటిది ఏర్పడ్డది. ఈ కొరతని పరిష్కరించండి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, అధికారులని కోరినప్పటికీ ఈ సమస్యని పరిష్కరించడంలో ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వైఫల్యత చెందటం అనేటువంటి జరిగింది. ఆ కారణాల రీత్యానే రైతులు స్వచ్ఛందంగా ఇవాళ ఇల్లెందు ప్రాంతంలో రోడ్డెక్కాల్సినటువంటి ఒక స్థితి ఏర్పడింది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని అయ్యా ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో పలు సందర్భాలలో కోరాం. రైతులందరూ కూడా కోరారు, రిప్రజెంట్ చేయటం అనేటువంటి జరిగింది. అయినా ఈ సమస్యని పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యత చెందింది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా వైఫల్యత చెందటం అంటే జరిగింది. ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించమని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా రైతుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యని పరిష్కరించకుంటే మాత్రం, ఇదే వైఖరిని కొనసాగిస్తే మాత్రం రానున్న కాలంలో రైతాంగ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని, పాలకుల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి స్పష్టపరుస్తున్నాం.